అదే గల్లీలో అదే సంసారాలతోనే నేను వాళ్ళకి ఇస్తాను. నువ్వేం మాట్లాడినావు వాళ్ళు ఏమి విన్నారు అన్నది.
సరే పలికిపిత్తు కానీ,
నువ్వైతే ఇప్పుడు ఇయ్యవు పిల్లని అంతేనా?
సరే పలికిపిద్దు కానీ అంటున్నా.
నువ్వు పిల్లని ఇయ్యవు అంతేనా చెప్పు. పిల్లని ఇయ్యవా?
ఏంటి?
పిల్లని ఇయ్యవా నువ్వు నాకు?
ఏ పిల్లని?
నా పిల్లని
అవునా?
అమ్ముకున్నావా చెప్పు మరి అట్లనన్నా.
అంటే మీరు అమ్ముకుంటారేమో, అలవాటు ఉందనుకుంటా మరి.
అవును మరి.
ఏం మరి ఇట్టాగే అమ్మేవేమో మరి ఇంతకుముందు, నాకైతే ఐడియా లేదు. మూడు సంవత్సరాలు ఉన్నావుగా మరి ఆ దగ్గర, అప్పుడు నేను నచ్చాను కాబట్టి ఆడిని వదిలేసి నా దగ్గరికి వచ్చావు. మరి అప్పుడు కానీ ఏమన్నా
అరే నేను వంద మంది ఇంకా వంద మంది ఇంకా తిరిగిన అనుకో, మీ ఇగో నేను అన్నాను అనుకో మంచిగా ఉండదు చెప్తున్నా.
సరే ఒప్పుకున్నావుగా వంద మంది వెనకాల తిరుగుతానని. ఆ రోజు నాతో కూడా అన్నావుగా పది మంది దగ్గర పడుకున్నాను, డబ్బులు తెచ్చుకున్నాను, నాకు అవసరం అయ్యి.
మరి నువ్వు అవును నువ్వు మాట్లాడిన మాటలకు నేను అన్నా.
నేనేం మాట్లాడు, నేను అడిగా నువ్వు కానీ ఇట్లా ఇట్లా చేస్తున్నావా అని అడిగా.
ఏం అడిగినావు నువ్వు?
అడిగితే నువ్వేమన్నావు?
నీకు ఇష్టం లేక నీకు ఇష్టం లేక అన్నీ ఇవన్నీ తోడి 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 పెట్టి నువ్వు నన్ను నాశనం చేసి ఇప్పుడు ఇన్ని లక్షల అప్పు నీకు కట్టనికే దమ్ము లేక నా మీద నెట్టేసి ఇన్ని నిందలు మీద వేసినావు.
పది మంది దగ్గర పది మంది దగ్గర పది మంది దగ్గర పడుకున్నాను. ఆ తెచ్చి ఆడికిచ్చి ఆడికి బాగా మేపావు. అదేమన్నంటే లెక్కలు చెప్పమంటే కాదు, లెక్క చెప్పవంటే లెక్క చెప్పంటే నీ శాలరీ నీ అకౌంట్లో వేసుకో అని చెప్పావు.
నీకు ఇచ్చిన నీకు ఇచ్చిన నా రెక్కల కష్టం అంతా నీకే దార పోసిన. నా రెక్కల కష్టం ఆహా నా రెక్కల కష్టం నీకు దార పోసిన. నెలకి యాభై వేలు వచ్చిన అమౌంట్ అంతా నీ వాళ్ళకు నువ్వు పెట్టుకున్నావు. నా రెక్కల మీద నిన్ను నేను బతికిచ్చిన నేను, అది గుర్తు పెట్టుకో.
కాదు అదే అదే కాదు, ఆడిని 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 బతికిచ్చావు అది చెప్పు.
నీకు కట్టుకున్న బట్టలతో సహా నేను తెచ్చి పెడితే నువ్వు తిని బతుకుతున్నావు.
అప్పుడు అందుకే అప్పులు అయినాయి అని
నేను ఎవరిని బతికే నిన్ను బతికిచ్చిన నేను నిన్ను బతికిచ్చిన నిన్ను.
కాదు. నాకేమన్నా తాగిపిచ్చావా? లేకపోతే నేను తినే అలవాట్లు ఉన్నాయా?
ఈరోజు నీ కారు నీ ఇంటికి
తాగే అలవాట్లు ఉన్నాయా? తినే అలవాట్లు ఉన్నాయా? లేకపోతే నేనేమన్నా అందరికీ అమ్మాయిల అలవాటు ఉందా ఎవరికి ఎట్టడానికి?
నీ ఇప్పుడు ఆ కారు ఇంటి ముందర ఉందంటే నేను నేను పెట్టిన భిక్షనే నీకు, అది నేను పెట్టిన భిక్ష నువ్వు బతికేది.
కాదు. సరే, అవును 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 కరెక్టే. అవును మరి ప పదమూడు నెలల నుంచి తెచ్చిన అవును అవును
లేకపోతే నీ ముఖం కాదు. ఈ ఎప్పుడో మందు తాగి ఎన్నడో చచ్చి పరువు పోయి ఎన్నడో చచ్చేటోని వీళ్ళు పరువు పోతుందని కారు తెచ్చి ఇంటి ముందర పెట్టినా ఈరోజు నువ్వు మిన్నెన్ వై కూర్చున్నావు నాకు.
అవును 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 కరెక్టే కరెక్టే. అసలు మిండడికి ఎక్కానని చెప్పుకుంటే అసలు అసలు
సిగ్గు శరం ఉన్నదనుకో, సరే నీకు సిగ్గు శరం ఉన్నదనుకో, నేను ఎన్ని పైసలు ఇచ్చినా అన్ని పైసలు నాకు ఇచ్చేసి నా పిల్లని అప్పచెప్పు. నీకొద్దు నాకు లొల్లి వద్దు.
నా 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 చేతికి ఏమి ఇచ్చావు చెప్పు నువ్వు?
నీ చేతికి ఎక్కువ తప్పు ఎవడు కట్టిండు?
ఏ అప్పు
తెచ్చింది ఎవరు కట్టిండ్రు?
ఏ అప్పు కట్టావు?
మరి కారుకు తెచ్చింది ఏ నుంచి తెచ్చిన?
కారుకు తెచ్చింది కరెక్టే, తెచ్చావు అను తెచ్చుంటావు. అయితే మరి ఆ మేడం దగ్గర నాకు ఆరు వేలు వస్తుందని గల్లీలో చెప్పి, మరి నా మొగుడు ఏం సంపాదించడు, నేనే ఇంట్లో గడుపుతున్నా, నా ఆరు వేలే వస్తాయి అని అందరికి అల్లరి చేసావుగా బాగానే గల్లీలో.
ఆరు వేలు ఎవరికి చెప్పినా ఆరు వేలు వస్తాయని?
అల్లరి చేసినప్పుడు ఎవరికో చెప్పావులే, అల్లరి చేసి నా పరువు అయితే తీసావుగా అందరిలో.
ఏ సంతికి చెప్పినా ఏ దుడకదానికి చెప్పినా దాన్ని నీ దెక్కిస్తా రోడ్డు మీదకి. పన్నెండు వేలు వస్తాయి ఇంట్లోకి, పన్నెండు వేలులా ఇంట్లో రూమ్ కిరాయిలు ఇంత పోతే ఇంత ఉంటాయి అయినవి నాకు ఇంట్లో అసలు రూపాయి కూడా మిగిలవు అంటే నా పైసలతోనే నేను ఇల్లు కడుతున్నా, నాయి కూడా సరిపోతలేవు, చిట్టీలకు సరిపోక ఆడాడ అప్పు తెచ్చే కడుతున్నా అని చెప్పిన. నేను ఎవరితోనే చెప్పినా శమంతతోనే చెప్పిన. నేను ఎవరితోనే గల్లీలో చెప్పిన అంటే ఎవరు నాతోనే మాట్లాడరు.
శామంతి ఆంటీతో చెప్పావు, ఎవరు చెప్పావో ఆమె పిలిపించింది ఒక నలుగురు ఐదుగురిని ఆ రోజున, ఎవరెవరికి ఎంత అని చెప్పానా అని.
శమంతనే.
చామంతి ఆంటీ, వాళ్ళు కూడా చెప్పారు ఇట్లా ఆరు వేలు వస్తాయి అంటే ఏం సంపాదిస్తాడు, ఇంటికాడ కూర్చుంటాడు, పెళ్ళం బతికిస్తుంది అని. పెళ్ళం బతికించినప్పుడు సరే పెళ్ళం నువ్వు బతికిచ్చావని ఒప్పుకో, అట్లాగే నేను కూడా ఒప్పుకుంటున్నా, సరే బతికిచ్చావని. మరి నువ్వు బతికిచ్చానని చెప్పుకున్నావు కాబట్టి సరే బతికిచ్చావని నేను కూడా ఒప్పుకుంటున్నా. మరి లక్ష రూపాయలు తెచ్చానంటే మరి ఆ వచ్చిన పన్నెండు వేలు పదమూడు నెలల నుంచి పద్నాలుగు నుంచి నీ అకౌంట్లోనే ఉన్నాయిగా, మరి లక్ష రూపాయలు పైన అవ్వాలిగా. మరి నన్ను నువ్వే బతికిచ్చి రూమ్ రెంట్లు నువ్వే కడితే మరి ఆ వచ్చిన డబ్బులన్నీ ఏం చేసావు మరి?
నాకెంత వచ్చినాయి?
అదే
నాకు వచ్చినాయి పదివేలే. నేను my home పోవట ఎన్ని రోజులు అవుతుంది?
మరి మరి ఇప్పుడు ఎందుకు మళ్ళీ మాట మారుతున్నావు?
ఒక నాలుగు నెలలు ఐదు నెలలు.
అప్పుడేమో నాకు ఇరవై వేలు పైన వస్తాయి అని చెప్పావు, ఇప్పుడేమో పదివేలే వస్తాయి అని చెప్తున్నావు.
అవును, ఒక నెల వచ్చింది, ఒకటే నెల ఇరవై వేలు ఎత్తిన నేను, ఒక్క నెలనే.
కాదు, ఒక్క నెల కాదు నువ్వు చెప్పింది, నాకు నెలకి ఇరవై వేలు వస్తాయి అని చెప్పావు. నెలకి ఇరవై వేలు వచ్చినప్పుడు ఇప్పుడు అదే అదే అంటున్నా, ఎందుకట్ట మాటలు మారుతున్నావు అని అడుగుతున్నా నేను.
లేదు, ఒక్క నెలనే, ఒక్క నెలనే ఇరవై వేలు. నువ్వు మారుస్తున్నావు, అసలు మార్చేటివి నీ దగ్గర, నా దగ్గర లేవు.
నాకేం అవసరం మారవడానికి?
నీకు నీ దగ్గర ఉంది ఆ బుద్ధి ఉంది.
కాదు, నీ దగ్గర ఎక్కడ ఎవరికి పెట్టావో ఇంత వస్తని మనకి ఎందుకు సరిపోతలేదు అంటేనే నువ్వు ఎవరికెవరికి డబ్బులు ఇచ్చావు, ఎవరెవరికి డబ్బులు తీసుకున్నావంటే నీకు చెప్పే అవసరం లేదు, అవసరమైతే నీ అకౌంట్లో డబ్బులు వేసుకో అని అడిగావు.
నీవు పూటకొక వేషం వేసుకొని పూట ఆ మాట నువ్వు ఎప్పుడు అడిగినావు? ఆ మాట కొట్లాడినప్పుడు అదే బుద్ధి నీకు ఫస్ట్ రెండు సంవత్సరాల కింద ఉండింటే నీకు అన్ని లెక్కలు చెప్పి అప్పు నీ బిద్ద నీ గుద్ద మీద వేసి నేను కూర్చునేదాన్ని. నువ్వు ఇట్లా నన్ను నువ్వు ఇట్లా అప్పు మీద పడుతుందని నన్ను ఇట్లా బయటికి గెంటేస్తావని నాకు తెలియదు కదా. తెలిసింటే అప్పు అంతా నీ నెత్తి మీద పెడుతుంటి.
నేనేం గంటల నేనేం గంటల ఆడి మోజులో నువ్వు వెళ్ళిపోయావు, అది ఆడి మోజు మీద నువ్వు వెళ్ళిపోయావు, నేనేం గంటలా నిన్ను వెళ్ళిపోనులా.
నేను ఎవరు నువ్వు వెళ్ళగొట్టినావు. నువ్వు రోజుకొక దాన్ని ఇంకా తిరగనీకే సఖి పడక నువ్వు నన్ను.